నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో కస్తూర్బా గాంధీ పాఠశాల మరియు జూనియర్ కళాశాలలో మనం ఉన్నాము. ఇక్కడ మరి పాఠశాలకు సంబంధించిన స్థితిగతులపై, మరి జూనియర్ కళాశాలకు సంబంధించిన స్థితిగతులపై మనతో పాటుగా మరి పాఠశాలకు సంబంధించిన ప్రధానాచార్యురాలు, స్పెషల్ ఆఫీసర్ గర్గే భవాని గారు మరియు ఆచార్య బృందం ఉన్నారు. వారి నుండి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. నేను గరిగే భవాని, ఇక్కడ కస్తూర్బా కాలేజ్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది 30 మంది సిబ్బందితో ముందుకు నడిపిస్తున్నాము. 360 మంది పిల్లలకు గాను 367, టార్గెట్ కంటే ఎక్కువగానే ఇక్కడ సీట్లు ఎంపిక కావడం జరిగింది, ఫుల్ఫిల్ అవ్వడం జరిగింది సార్. గత 11 నుండి 10 సంవత్సరాల నుండి ఎస్ఎస్సిలో 100% రిజల్ట్ను సాధిస్తున్నాము. ఇంటర్మీడియట్ నుండి కూడా కంటిన్యూగా 2 ఇయర్స్ నుండి ఐపీలో కూడా స్టేట్ ర్యాంక్ సాధించడం పట్ల చాలా హర్షం వ్యక్తపరుస్తున్నాము. గత సంవత్సరం 4, 7వ ర్యాంకు సాధించారు. నెక్స్ట్ ఈ సంవత్సరం 23-24 ఐపీ రిజల్ట్స్లో సిఈసి భాగంలో డి రితీష అనమ్మాయి స్టేట్ 6 ర్యాంక్ సాధించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎంపీహెచ్డబ్ల్యూ కోర్స్ నందు కూడా 19th rank సాధించడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మా పాఠశాలలో టీం వర్క్, ఇదంతా దీనికి సాధ్యం టీం వర్కేనండి. నా స్టాఫ్ అన్నిటికీ ఏది చెప్పినా సరే, పై అధికారుల నుండి ఏది వచ్చినా దానికి అనుగుణంగా టీం వర్క్ ప్లాన్ చేసుకుంటాం సార్ ప్రతిదీ. అందులో భాగంగానే ఈ రోజు కూడా సైన్స్ క్లబ్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ అమ్మాయిలు కూడా అవుట్ గోయింగ్ బ్యాచెస్ని మేము ట్రాకింగ్ చేస్తాం సార్. ఎక్కడ చదువుతున్నారు ఏంటనేది. ఇక్కడ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, అంతేకాకుండా నెక్స్ట్ కూడా ఏం చేస్తున్నారు అనేది కూడా సమాచారం సేకరిస్తూ ఉంటాం. వాళ్ళు స్థిరపడేటట్లు, బాల్య వివాహాలు కాకుండా చూసుకుంటాం, స్థిరపడేటట్లు. అందులో భాగంగానే మా అమ్మాయిలు రీసెంట్ గా కూడా కానిస్టేబుల్ సెలక్షన్స్ లో కూడా ఒక అమ్మాయి చక్కగా సమ్రీన్ అనే అమ్మాయి ఎంపిక కావడం జరిగింది.
నెక్స్ట్ ప్రైవేట్ రంగంలో మనకున్నది ఇక్కడ మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అనేది వొకేషనల్ కోర్స్ సార్. సో దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు 30 మెంబర్స్ పైగానే ప్రైవేట్ రంగాల్లో సాధించడం చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ స్టేట్ లెవెల్లో బెస్ట్ ప్రాక్టీస్ స్కూల్స్ 55లో మన కేజీబీ బాల్కొండ కూడా స్థానం దక్కించుకోవడం చాలా సంతోషదాయకం. నా టీం అందరికీ కూడా ఇలానే ఎప్పుడూ తోడ్పాటు నాకు అందించాలని, ఇంకా మున్ముందు ఇలాంటి విజయాలు చాలా సాధించాలని కోరుకుంటున్నాం. మా ఆదేశానుసారం పై అధికారుల ప్రోద్బలం, వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోని కూడా సాధించాం సార్. అలానే ఇక్కడ బాల్కొండ అంటే బ్రాండ్ అని మేము ఫీల్ అవుతాం సార్. ఫర్ గేమ్స్ 462, ఇంకా ఈ ఇయర్ తో ఒక 10 మెంబర్స్ ని యాడ్ చేసుకుంటే డిస్టిక్ లో 472 ప్లేయర్స్ ని అందించడం జరిగింది సార్ మాకు స్కూల్ తరఫున. అలాగే స్టేట్ లో కూడా 186 మంది కూడా ఎంపిక కావడం జరిగింది. జాతీయ స్థాయి క్రీడాకారులను 26 మందిని కూడా తయారు చేసింది సార్ కేజీబీ బాల్కొండ. రీసెంట్ గా కూడా మా అమ్మాయి నేషనల్స్ కి సెలెక్ట్ కావడం జరిగింది ఖోఖోలో. చాలా సంతోషం సార్. నెక్స్ట్ ఇలానే తల్లిదండ్రుల తోడ్పాటు పిల్లలకు టీచర్స్ మీటింగ్స్ పెట్టినప్పుడు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ సార్, ఈ అకాడమిక్ ఇయర్ లో పీటీఎంస్ అని మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని 100% మీరందరూ మీరు మేము కలిస్తేనే మన పిల్లల కోసం చాలా చక్కని భవిష్యత్తుకు బాటలు మనం వేయచ్చు సార్. ఈ ఈ ఈ వీడియో ముఖంగా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మన పిల్లల కోసం మనం ముందుందాం సార్. పీటీఎంస్ ఉన్నప్పుడు కొంచెం టీచర్స్ కి వెంటనే స్పందించి అందరు 100% హాజరయ్యేటట్టు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ రీసెంట్ గా ఆపార్ ఐడి అనేది కూడా పిల్లలకు వన్ నేషన్ వన్ ఐడి అనే కాన్సెప్ట్ మీద కేంద్ర ప్రభుత్వం మనకు ఆపార్ ఐడి కూడా ఇస్తుంది సార్. దీనికి అందరూ మీ అందరి సహకారంతో మీరు పాఠశాలలకు వచ్చి మన యొక్క అమ్మాయిలై మన యొక్క విద్యార్థినులై డేటా మొత్తం కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి టీచర్ని అడిగి తెలుసుకోవాల్సిందిగా మన బాధ్యతగా నేను చెప్తున్నాను సార్. మీరు అందరూ స్కూల్కి రావాలి. పీటీఎంస్ పెట్టినప్పుడు కూడా సక్సెస్ఫుల్ గా పీటీఎం ని సక్సెస్ చేద్దాం. మన అమ్మాయిల కోసం ఏంటి, వాళ్ళని ఎట్లా అభివృద్ధి చేద్దాం అనేది మీరు చెప్పాలి సార్. అందరు రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
మొత్తం విద్యార్థినులు విద్యను అభ్యసించి మరియు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, అలాగే మరియు వాళ్ళు ప్రైవేటు రంగాల్లో 30 మంది విద్యార్థినులు కూడా ఒక స్థిరపడ్డారని, అలాగే ఇటీవల జరిగినటువంటి పోలీస్ సెలక్షన్ లో కూడా మరి ఒక పోలీసుగా వెళ్ళడము చాలా ఆ బాలిక ఎంపిక కావడం గర్వకారణంగా ఉందని వ్యక్తపరుస్తా ఉన్నారు. అయితే మరి ఈ పాఠశాలలో మెనూ ప్రకారము మరి నిర్దేశితంగా ఎలాంటి భోజన వసతి మరి ఎలాంటి భోజనాన్ని అందించబోతున్నారు?
నా పేరు పి రష్మి, సిఆర్టీ బయోసైన్స్ గా చేస్తున్నాను.
ముఖ్యంగా మా మేడం చెప్పిన అంశాలు చూసుకున్నట్లయితే కనుక ముందుగా మా మేడంకి మేము thank you చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఇంత మంచి మేడం మాకు దొరికినందుకు మేము అదృష్టంగా భావిస్తున్నాము. మేము టీం వర్క్ గా చేస్తున్నామంటే కారణం మా మేడం యొక్క సహాయ సహకారాల వల్ల ఇంత దాకా రానివ్వడం జరుగుతుంది సార్. మరియు ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది సార్. అండ్ మెనూ ప్రకారం చూసుకున్నట్లయితే చక్కని నాణ్యత అయిన భోజనం పిల్లలకి సమకూర్చడం జరుగుతుంది. సో ఎక్కడ ఎలాంటి లోపం రాకుండా మా మేడం మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ మొత్తం ఎప్పటికప్పుడు కూడా మెనూ చక్కగా ఉందా లేదా అన్ని కూడా చెక్ చేసి మా మేడం అందించడం జరుగుతుంది. సో పిల్లలు కూడా చక్కగా దాంట్లో ఎలాంటి సందేహం లేకుండా ఆనందంగా ఇక్కడ ఉంటున్నారు సార్. అండ్ చదువు పట్ల కూడా మంచి స్టాఫ్ సార్. ఇక్కడ అందరం కూడా చాలా చక్కగా పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్తాం సార్. అదే విధంగా ఇప్పుడు మన పై అధికారుల ఆదేశానుసారం ప్రకారం పోవడమే కాకుండా అందులో మేము డెప్త్ గా వెళ్తూ మరింత అంశాలు వాళ్ళకి అందించేలా ఎల్ల వేళలా తోడ్పడుతూ ఉంటాం సార్. క్లబ్ అనేసరికంటే పిల్లలు కూడా చాలా ఆనందంగా ముందుకు వచ్చేసి అన్నిట్లలో కూడా పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది సార్. ఇందులో భాగంగా ప్రతి సైన్స్ కార్యక్రమంలో కానీ, ఆట పాటల్లో కానీ, అండ్ వ్యాస రచనలు, డ్రాయింగ్స్ లాంటి కాంపిటీషన్ అన్నిట్లలో కూడా మా పాఠశాల ముందంజలో ఉండడం జరుగుతుంది సార్. ఇందుకు ఇలాంటి పాఠశాలకు వచ్చినందుకు మేము అందరం కూడా మంచి ఇట్లా గర్వంగా ఫీల్ అవుతున్నాం sir. Thank you.
Thank you.
నా పేరు సుజాత. నేను హిందీ సిఆర్టీగా గత 14 సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను సార్. ఇక్కడ అందరి సహాయ సహకారం వల్ల మా ఎస్ఓ మేడం గారి పర్యవేక్షణలో ఈ రోజు మేము క్లబ్ యాక్టివిటీ చేసుకోవడం జరుగుతుంది సార్. అయితే ప్రతి సబ్జెక్ట్ వైజ్ ప్రతి శనివారం ఇక్కడ క్లబ్ యాక్టివిటీ చేస్తాం సార్. మెనూ ప్రకారం కూడా భోజనం అందిస్తాం సార్ పిల్లలకు. ఏదైనా పిల్లలకు ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నా మేము చూపిస్తాం సార్. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సార్. Thank you.
ఇంతకుముందు మా మేడం చెప్పిన ప్రకారము మాకు ప్రతి శనివారం కూడా క్లబ్ యాక్టివిటీస్ ఉంటాయి సార్. అందులో భాగంగా ఈ రోజు మేము సైన్స్ నిర్వహించుకుంటున్నాం సార్. సో అందులో భాగంగా మనకి బడి క్రాప్ మెథడ్స్ ఎలా ఉంటాయి, సో ఎలా స్టార్ట్ చేస్తారు, లాస్ట్ చివరన వాళ్ళని ఏ విధంగా స్టోర్ చేస్తారు అనేది మా పిల్లలు స్టెప్ బై స్టెప్ చెప్తా ఉంటారు sir. So first of all starting to ploughing.
Good afternoon, madam. My name is Biachi. I am studying 8th class. Today I am telling about ploughing. I am growing crops, ploughing the soil necessary, which makes the soil low loss. This is a olden days. This is a nowadays. This nowadays a tractor blade ploughing machine. Now olden days bullock carts, bullets plowing. Thanks.
Afternoon, madam. Myself, I am Deepika. I am studying 8th class. Today, my topic is leveling. Ploughing of the fields by leveling on the grow after the fields on the agriculture. The process most important by the leveling, and the olden days we can use the bullock cart, but nowadays came tractors and machines. The process very important by the agriculture. The level is most important in agriculture. Thank you, sir.
My name is Sucheta. I am from 8th class. Today I am going about irrigation. Of leveling, after leveling, supplying the water all through.
My name is Vacha. I am studying 8th class. I am telling now sowing, planting seeds in the soil.
My name is K. Lasya. I am studying in 8th class. Today I tell about drip irrigation. Drip irrigation అంటే వాటర్ లేని ప్రదేశంలో ఇలా మనం వాడుకోవచ్చు. నీళ్లు వేస్ట్ కాకుండా ఇలా ప్రతి ప్లాంట్కి సప్లై అయ్యేటట్టుగా ఇది అందిస్తుంది. దాన్నే డ్రిప్ ఇరిగేషన్ అంటారు.
Madam, my name is Nandini. I am studying in 8th class. I am telling about soaking. When seeds are soaking in the water, they germinate and produce stop. Thank you, madam.
Madam, my name is I tell about harvesting crops. Type.
My name is Dinesh. I am studying 8th class. Today I tell about weeding. Weeding means waste plants. It cannot going to make main crops. So we will definitely remove crops.
Good evening, madam. My name is P. Varmashri. I am studying. I am from 8th class. Today I am telling about winnowing grains.
In winnowing grains, take a one bottle, take some grains. We put up the grains. Just chaff, dust are going in the air. We have the good grains in the down. We collect the grains. Thank you, madam.
My name is Tejas. I am studying eighth class. Today I tell about cold storage. Cold storage means that the vegetables, fruits, turmeric, chili and other products that are used in useful, damaged and decolored within storage time. Thank you, ma'am.
Good morning, madam. Observe the changes sounds. What you observe, madam? There was vibrations is high. There was low. There was sound is low. There was high. Madam, my name is N. Makar. I am studying 8th class. Today I tell about this is a electrical circuit. This is a I take first two cells. Plus cell is red color, minus cell is black color. This is a LED bulb. There have some solid metals. Now I will check this metal. This is a good conductor or bad conductor. This is a good conductor. Now stick. This is a bad conductor. This is a good conductor. This is all good conductor. Good conductor passes the current. Current object is called good conductor. Is light is glow.
Madam, my name is Jessy Vanilla. I am studying 8th class. Today I tell about electric circuit. It is good conductor or bad conductor. I tell about liquids or glow or no. It is a bad conductor for electric.
Which liquid?
Oil, vegetable oil. It is a sugar water. It is a good conductor. It is a salt water. It is a good conductor.
It is a coconut oil.
Then what?
It is good conductor. Conductor, thank you, madam.
Good afternoon, madam. My name is B. Agnesh. I'm studying in 8th class. Today I will tell about burning test. We are proved which material is burned, which material is not burned. I'll take now holder. Cotton is burning fast. This metal is good conductor. Good metal. Burning very fast. I am take now plastic biscuit cup. Are also burning so fast. This metal good metal. Thank you.
My name is Sagarika. I am studying in 8th class. I am today tell about testing the air burning. Air is needed to burn a material. First take a one glass, two glasses take first. Taking after this one keep all, some only keep this one. Which one burning, which one not burning. Today I tell about ignition temperature. First I will take one empty cup. After keeping keep this up to again it's one burning very fastly. Hold it. Again we will take again one cup. After it will pour water. It one not very fast, it's not burning. Why? Because it one have water. Ignition temperature have very high, that's why only it's not burning.
Good afternoon, madam. My name is P. Pranay. I am studying in 8th class. Today I will tell about flame. Flame is burning one shape only. Flame to having so much color, but not reaching outer side. Flame to so much color having, but not reaching outer side.
So much.